సల్మాన్, ఒక ప్రశ్న అడగాలి. మన హృదయం ఎవరి ఆజ్ఞతో కొట్టుకుంటుంది? డాక్టర్ చెబుతాడు, ఇది సహజం అంటాడు. కాని ఆ సహజం వెనుక ఎవరున్నారు?
రహీం, ఒక విద్యుత్ బల్బు వెలిగిపోతుంది కదా. వైర్లు, స్విచ్ కనిపిస్తాయి. కాని అసలు కరెంటు మాత్రం కనిపించదు. కరెంటు లేకుంటే ఆ బల్బు ఒక్క క్షణం కూడా వెలుగదు. మన హృదయం కూడా అలాగే కనిపించని శక్తే అల్లాహ్ ద్వారా నడుస్తుంది.
అంటే మన హృదయం కదలడానికి కారణం నువ్వు నేను కాదు, కనిపించని శక్తేనా?
అవును రహీం, నువ్వు నిద్రలో ఉన్నా, మూర్ఛలో ఉన్నా మరణం వచ్చే వరకు నీ హృదయం నిరంతరం కొడుతూనే ఉంటుంది. అది నువ్వు నియంత్రించేది కాదు, అల్లాహ్ నియంత్రిస్తున్నాడు.
ఇది నిజం. నేను నా హృదయాన్ని ఆపలేను, మొదలుపెట్టలేను. దాని యజమాని ఎవరో స్పష్టంగా నాకు తెలుస్తోంది.
ప్రతి స్పందన అల్లాహ్ ఉన్నాడని చెబుతోంది. మన జీవం, మన ఉనికి ఆయనే. అల్లాహ్ ఉన్నాడు, ఆయనే మన సృష్టికర్త.
ఇప్పుడు నాకు స్పష్టమైంది సల్మాన్. నా హృదయ ధడకలోనే అల్లా సాక్ష్యముంది.